Hi viewers, dairy milk గతంలో ఇదే dairy milk సంబంధించి పురుగులు వచ్చినాయని అమ్మ చాలా తేడా అని రకరకాల వార్తలు వస్తే ఏకైనా మళ్ళీ అమితాబ్ బచ్చన్ పట్టుకొచ్చి పప్పు పాస్ అయ్యాడంటూ ఆ తర్వాత ఆ సెలబ్రేషన్ ఈ సెలబ్రేషన్ పండుగ ఏదైనా సరే డైరీ మిల్క్తో పండుగ చేసుకోవాలని అండ్ మంచి మాట చెప్పుకునే ముందు తీపి చేసుకోవాలని, ఇదేదో అనకూడదు కానీ ఏదో ఇంట్లో చేసుకున్నటువంటి స్వీట్ లాగా, ఏదో అమ్మమ్మ చేసిన స్వీట్ లాగా నాన్న హడావుడి చేస్తే తెలిసి తెలియకుండానే ఈ dairy milk సంబంధించి భయంకరమైన యాడ్లు, dairy milk సిల్క్ అని, dairy milk అని, అండ్ నాకు కొంచెం ఇవ్వ అని చెప్పేసి చిన్న బయట అని, ఇలా రకరకాలుగా ఇక తెలిసి తెలియకుండా గ్రీటింగ్ కార్డు ఇచ్చేటప్పుడు ఇదే డైరీ మిల్క్లో ఇష్టం మొదలెట్టున్నారు. చివరికి ఇప్పుడు ఈ dairy milk సంబంధించి ఏంటి, కొద్ది రోజుల క్రితం అమీర్పేట మెట్రో స్టేషన్లో రత్నదీప్ సూపర్ మార్కెట్ ఉండింది. అక్కడ ఒక అతను ఈ dairy milk chocolate కొన్నాడు. రేపర్ ఉడదీస్తాడు తిందామని, ఏదో పురుగు కదిలాడుతున్నట్టు అనిపించింది. దేవుడా ఏంద్రా ఇదని చెప్పేసి వీడియో తీశాడు, ఫోటోలు తీశాడు. ఇమీడియట్గా షాప్ వాళ్ళని అడుగున్నారు, జిహెచ్ఎంసీ ఫుడ్ డిపార్ట్మెంట్ కలెక్ట్ చేసి ఉన్నాడు, రత్నదీప్ వాళ్ళకి ట్యాగ్ చేసి పెట్టున్నాడు. దాంతో ఇమీడియట్గా జిహెచ్ఎంసీ వచ్చి ఫుడ్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాడు. నాచారంలో ఉండేది, ఇక్కడ తార్నాక పక్కన నాచారం ఉంది కదా, సో ఆ తార్నాక హబ్సిగూడ అటు దాటితే నాచారం. ఈ నాచారంలో తెలంగాణ స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ ఉంటుంది. అక్కడ అన్నీ కూడా చెక్ చేసి అన్ని స్టాండర్డ్స్ ప్రకారం ఉన్నాయా లేవా, అందులో కెమికల్స్ అని ఉన్నాయా, అసలు ఏంటి అన్నది మొత్తం చెక్ చేస్తారు. ఆడగా పంపారు, వాళ్ళు చెక్ చేశారు. ఈ డైరీ మిల్క్లో dairy milk, dairy milk silk, dairy milk roast almond, dairy milk fruit and nut, ఇంకా డైరీ మిల్క్లో ఎన్ని వేరియంట్స్ అయితే ఉన్నాయో అన్ని వేరియంట్ శాంపిల్స్ పట్టుకెళ్ళారు. మొత్తం ల్యాబ్లో టెస్టులు చేశారు. రిజల్ట్ బయటకు వచ్చింది. ఏమన్నారు, బాబు డైరీ మిల్క్లో వైట్ వామ్స్, that means తెల్ల పురుగులు ఉన్నాయి, తినొద్దు నాయన, దీనివల్ల ప్రమాదమే అన్నారు. ఇదే dairy milk వాళ్ళు ఎప్పుడైతే మొన్న మధ్య ఈ ఇష్యూ జరిగిందో, ఈ ల్యాబ్ రిపోర్ట్ రావటం, ల్యాబ్ రిపోర్ట్ ఇందాక వచ్చింది. అప్పుడు ఆ dairy milk వాళ్ళు ఏమన్నారు, మేము మా యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైతే ఉందో చాలా పరిశుభ్రంగా ఉంటుంది, అన్నీ కూడా ఐఎస్ఓ స్టాండర్డ్సే ఉంటాయి, ఎక్కడ ఏదో పొరపాటు జరిగింది, మేము సరిదిద్దుకుంటాం, మీరు ఎక్కడ కొన్నారు, ఏ ప్రోడక్ట్ కొన్నారో ఆ ప్రోడక్ట్ మీద వచ్చేసి లేబుల్, దాని తయారీకి సంబంధించి ఏదో ఉంటే డీటెయిల్స్ ఉంటాయి, అవన్నీ పెట్టండి, మేము చూస్తాం అది లేదని అన్నారు. మరి ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు పెట్టారో లేదో మనకు తెలియదు, లేదంటే తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిందో లేదా జిహెచ్ఎంసీలు ఇచ్చారో మనకు తెలియదు. dairy milk నుంచి అప్పటి నుంచి ఇంకా అప్డేట్ ఏమి రాలా. వాళ్ళు ఏమన్నారంటే, మా వల్ల పొరపాటు జరిగితే మేము చింతిస్తున్నాం, మేము దీన్ని సరిదిద్దుకుంటాం, ఏ ప్రోడక్ట్ వల్ల ఏం జరిగింది అంటే మొత్తం డీటెయిల్స్ ఇస్తే మేము సరి చేసుకుంటాం, మా ల్యాబ్ అయితే అంత పర్ఫెక్ట్గా ఉందంటే చెప్పుకుంటూ వచ్చినారు. ఈరోజు ఈ Telangana food laboratory, state food laboratory చెప్పింది ఏంటి, అన్ని dairy milk కాదు, ఈ డైరీ మిల్క్లో రోస్ట్ ఆల్మండ్ అండ్ డైరీ మిల్క్లో ఫ్రూట్ అండ్ నట్స్ అని ఉంటాయి, రెండు chocolates variants, roast almond, Dairy Milk roast almond, Dairy Milk fruit and nuts. ఈ టా నా టాబ్లెట్ అని వస్తుంది. ఈ చాక్లెట్లు ఏవైతే ఉన్నాయో అవి తినొద్దు అన్నారు. అందులో మాత్రం ఈ పురుగులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, అవి హెల్త్కి అంత మంచిది కాదు అన్నారు. సో dairy milk ఒక రకం ఊపిరి పీల్చుకోవచ్చు. ఈ dairy milk roast almond ఆ chocolate, ఈ dairy milk ఈ ఫ్రూట్ అండ్ నట్స్ ఏదైతే ఉందో ఆ chocolate, ఈ రెండింటిని కూడా రీకాల్ చేస్తే బెటర్. రీకాల్ అంటే తెలుసు కదా, ఎక్కడైతే ఒక ప్రోడక్ట్ అనేది మార్కెట్లో లాంచ్ అయింది, ఫర్ ఎగ్జాంపుల్ కార్, మొన్న వచ్చేసి ఆడి సెవెన్ సిరీస్ ఒక కార్ లాంచ్ అయింది అనుకుందాం, ఓకేనా? ఎగ్జాంపుల్ అండి, రియల్గా కాదు, ఓకే. సో ఆ టెస్లానే తీసుకుందామంటే మొత్తం రీకాల్ చేసినట్టు చెప్తున్నాను, ఓకే. టెస్లా వాళ్ళు మన కారు లాంచ్ చేస్తున్నారు, ఏదో ఒక వేరియంట్ లాంచ్ అయిన తర్వాత ఏమైందంటే అందులో ఏదో తేడా ఉందన్నమాట. వాళ్ళు లాంచ్ చేయడానికి ముందు అన్నీ చెక్ చేస్తారు, బట్ లాంచ్ అయిన తర్వాత ప్రమాదం జరిగిన తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది. అప్పుడు ఈ కార్లన్నీ మళ్ళీ రీకాల్ చేస్తారు. అప్పుడు ఏం చేస్తారంటే ఏ ప్రాబ్లం అయితే ఉందో దాన్ని రెక్టిఫై చేస్తారు. రెక్టిఫై చేసి మరల ఈ కార్లని మార్కెట్లోకి ఇవ్వటమో, లేదంటే ఇంట్రెస్ట్ ఆల్రెడీ ఎవరి దగ్గర రీకాల్ అయితే చేస్తారు, ఎవరి దగ్గర తీసుకున్నారో మరల వాళ్ళకి ఇవ్వటం, ఇలా చేస్తారనమాట. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి, ఈ డైరీ మిల్క్కి సంబంధించి ఈ రోస్ట్ ఆల్మండ్ చాక్లెట్స్ రీకాల్ తీసుకెళ్ళిపోవాలి. And Dairy Milk fruit and nuts chocolates ఏవైతే వాటిని కూడా తీసుకెళ్ళాలి. మార్కెట్లో చాలా చోట్ల ఉన్నాయి, పల్లెటూరులో, సిటీల్లో, పట్టణాల్లో ఓ బోల్డెన్ చోట్ల ఈ చాక్లెట్లు ఆల్రెడీ నాకు తెలిసి కొన్ని కోట్లు అమ్మకాలు జరుగుంటాయి ఇప్పటికే. సో ఈ chocolate సంబంధించి వీళ్ళు ఎక్కడికక్కడ అమ్మొద్దని, అవి రీకాల్ అవసరం లేదు, వాటిని భూమిలో పాతి పెట్టండి ఇలా చెప్తే బెటర్. కానీ మనోళ్ళు ఊరుకుంటారా? పది రూపాయల చాక్లెట్ని కూడా ఆఫర్ రాబోని ఐదు రూపాయలకి ఇవ్వనా ఇస్తున్నా ఇస్తారు. అవతల వాళ్ళు ఏమైందని చెప్పి తీసుకున్నా తీసుకుంటారు. సో మీరైతే dairy milk roast almond తినొద్దు, Dairy Milk fruit and nuts ఆ chocolate కూడా తినొద్దు. ఇది క్లియర్గా తెలంగాణ స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్. రిమైనింగ్ dairy milk చాక్లెట్లు ఓకేనట. అండ్ ఇవే కాకుండా మార్కెట్లో ఉన్నటువంటి మిగతా చాక్లెట్ల మీద కూడా ఈ తెలంగాణ ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కసారి రైడింగ్ చేసి ఏ ఏ శాంపిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ కూడా తీసుకెళ్ళి టెస్ట్ చేసి వాటి రిజల్ట్ కూడా ఇచ్చినట్టయితే అప్పుడు జనాలు మిగతా వాటి కూడా ఏది కొనాలి ఏది కొనాలి డిసైడ్ అవుతారు. అదర్వైజ్ మిగతా వాళ్ళకి ప్లస్ అయితే dairy milk ఇది పెద్ద లాస్ అయింది. ఎందుకంటే ఏ మాదంతా సూపర్ అని చెప్పుకుంటా ఉంటారు, వాళ్ళ దానిలో కూడా లోపాలు ఉంటే అవి ఎవడు బయటికి చెప్పకపోతే వాళ్ళకి హెల్ప్, జనాలకు మాత్రం లాస్ అయింది. సో మీరైతే జాగ్రత్త, డైరీ మిల్క్లో roast almond and Dairy Milk fruit and nuts ఈ చాక్లెట్లు అయితే ప్రమాదకరమైన వైట్ వామ్స్ ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో వాటిని అయితే కొనొద్దు తినొద్దు అనేసి తెలంగాణ స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ వాళ్ళు చెప్పారు.